హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు అయితే మా కర్రీ ఇదిగోండి, అరటికాయ మామిడికాయ వండుతున్నాను. ఇదిగోండి, అరటికాయ ముక్కలు కోసి పక్కన పెట్టాను. కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, ఒక చిన్న మామిడికాయ, ఉప్పు, కారం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు అరటికాయ కూర చేసుకుంటున్నాం. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ముందు ఒకసారి ఉండేనండి, మామిడికాయ ఉంటే పెద్ద దాంట్లో వేసుకుంటాం కదా, చాలా రోజులు అయింది. చిన్న కూరేనండి. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేస్తాను. నేను మూత పెట్టుకున్నాను కొంచెంసేపు. ఉల్లిపాయ బాగా మగ్గాక మనం అరటికాయలు వేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం కలుపుకుందాం. అరటికాయ వేసేద్దామండి. వేసుకొని ఇది కూడా ఒక నిమిషం మగ్గనిద్దామండి. మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి మనం కలుపుకుందాం. ఇదిగోండి, మగ్గిపోయింది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకొని కొంచెం కారం వేస్తాం.
కొంచెం కారం వేస్తాం. చిన్న కూర కదండి, గమ్మున అయిపోతుంది. 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా పట్టదండి ఈ కూరకి. ఇలా కలిపేసుకుని కొంచెం ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకుందండి. ఈరోజు మీరేం టిఫిన్ చేసుకున్నారు? మీరేం కర్రీ, ఏం కూరలు చేసుకుంటున్నారు? నా వీడియోస్ చూస్తూ ఉండండి. Kummi YouTube channel support చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయట్లేదు, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి. వీడియో ఆన్ చేసిన వెంటనే అక్కడ లైక్ ఉంటుంది, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నేను వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసాను కదండి. కలిపేసి మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకొని మనం ఉప్పు చూద్దాం. ఉప్పు చూసి ఉప్పు సరిపోతే ఉప్పు వేస్తాం. కొంచెం ఉప్పు వేద్దాం. మామిడికాయ పులుపు కదండి, ఉప్పు కారం ఎక్కువ పడుతుంది కానీ కారం కొంచెం తగ్గించాలండి. ఈరోజు సింపుల్గా చిన్న కూర చేసేస్తున్నానండి. ఇంట్లో కూర కూడా ఉంది. కూరలో కొంచెం సిమ్లో పెట్టుకున్నాను ఒక నిమిషం. ఇదిగోండి, కూర దగ్గరికి వచ్చేస్తుంది కదా. కొత్తిమీర అది లేదు వేయడానికి. అట్టుగా ఉడికిపోయిందండి. ఒక నిమిషం వచ్చి కట్టేసుకుందాం. ఇదిగోండి, అరటికాయ మామిడికాయ కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసానండి. ఈ కర్రీ ఎలా ఉందో చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. లైక్ మర్చిపోవద్దు. లైక్ చాలా మరి నాకు అవసరం కదండి. మరి లైకులు సబ్స్క్రైబర్స్ కూడా మరి నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతోటి మీ ముందు ఉంటాను.
ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయ అంతా వేగిపోయింది కదా. ఇందులో కొంచెం నీళ్ళు వేస్తాను. నీళ్ళు వేసి ఈ శన ఇందులో ఇలా వేసేస్తాను. ముందు వేసేసి ఇది ఇలాగా ఉడుకుతుంది. అప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందాం. ఒక నిమిషం మూత పెడదాం. ఇలాగా చింతపండు పులుపు అది పిసుక్కుంటాను. ఇదిగోండి, ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు వేసాను కదండి. ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కలు వేసేసుకుందాం. ఈవేళ ఇలా పెడుతున్నాను చేపల పులుసు. ఆ శన ముందు ఉడికిపోద్దని అందులో వేసాను అనమాట. పొట్ట ముక్కలు మనం మూత పెట్టుకుందామండి. ఇలాగా చింతపండు పులుసు ఇంకో కొంచెం వేస్తాను.
చేసాను.
ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను ఇందులోని. కొంచెం కొంచెం ధనియాల పౌడర్ వేసాను. దింపు ముందు మనం మెంతిపిండి వేసుకుందాం అండి. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం
అయ్యో అక్కడికి వచ్చాడా? నేను లేను అక్కడ. ఎగో ఇక్కడికి వచ్చాను మద్నాపు కాలనీ. అది ఫ్రిడ్జ్లోనే వండిచ్చేసాను, ఫ్రిడ్జ్లోనే వండిచ్చేసాను.
ఇది మనం ఇంకొకసేపు మరగనిద్దామండి.
పొద్దున్న తీద్దారనుకున్నాను, మర్చిపోయారమ్మా.
నేను ఉప్పు చూస్తాను. మనం కొంచెం కారం తక్కువ ఉంది, కారం వేద్దాం.
అయ్యయ్యో, అది ఫ్రిడ్జ్లో ఉంటుంది బాక్స్ తీసి తాళాలు అక్కడ ఉంటాయి, పక్కన పక్కన ఉంటాయి తాళాలు.
కొద్దిసేపు మరగనిద్దామండి. మనం ఇప్పుడు సేన వేసాను కదా,
నేను ఇగో నేను ఇక్కడికి వచ్చాను, పని ఉంది ఏదో చింతపండు ఉడకబెడతాను వచ్చాను. లేదు ఇవాళ
పెడతాం.
అదే మీ.
ఇదిగోండి, పులుసు మరుగుతుంది కదా. ఒకసారి మనం మళ్ళీ ఉప్పు చూసుకుందాం అండి. కొంచెం ఉప్పు తక్కువైంది, మనం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేస్తున్నాను.
శన ఇందులో ఎందుకు వేసానంటే ఇడిపోయినట్టు ఉందని ఇంకా గుడ్డ కట్టలేదు అనుకో, అయినా వేడికి ఉడికిపోయి ఇలా వచ్చేస్తుంది, బాగానే ఉంటుందండి. ఈరోజు చేపల పులుసు చాలా రోజులైంది. మనం ఇంకా మరగనిద్దామండి. ఇదిగోండి ఒకసారి మనం ఉండండి ఒకసారి
అడిగినా ఎన్నిసార్లు అడిగినా అంతేనండి, ఇంకా అలా ఉంటుంది అమ్మాయి. ప్రార్థన ఒకటే చేస్తాం.
అంతే అండి.
చాలాసార్లు అడిగాము, ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు.
ఒకసారి ఉండండి. ఒకసేపు మరగనిద్దామండి. చాలా బాగుంది. పులుపు అన్నీ కూడా సరిపోయి మూత పెట్టాం. కొంచెం మెంతి పొడి వేసుకుందామండి. పులుసు రెడీ అయిపోతుంది, దగ్గరికి వచ్చింది. నిన్న తీసుకొచ్చారండి చేప, నేను వండలేదు. మటన్ పెసర పునుకులు వీడియో ఉంటే పెట్టాను.
ఉహు.
ఇప్పుడు అన్నీ కూడా సరిపోయాయి,
ఉమ్.
సరిపోయండి. పులుపు అదిని అవును చిక్కగానే ఉంది. ఇదిగోండి శన ఇడిపోద్ది అనుకుంటారు, ఇడిపోదండి. ఎందుకండి అలా కూడా మనం పులుసులో వేసేసుకోవచ్చు. ఇది బాగా చెదిరిపోయిందని అందుకే ఇలా గుడ్లో కట్టలేదన్నమాట అండి. ఇలా కూడా పులుసులో తీస్తే దాన్ని బాగుంటుంది, పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి పులుసు అయిపోయింది. మనం దింపేసుకుందాం పులుసుని. కొత్తిమీర వేసేసి దింపేసుకుంటున్నాం. ఈ చేపల పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా అవసరం కాబట్టి లైక్ చేయండి, మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. స్టవ్ కట్టేస్తున్నాను. పులుసు పక్కకు తీసుకుందాం.